నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆర్జీవి పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటూ ఒక ట్వీట్ చేశారు. అంటే ఇదేమన్నా ఎఫెక్ట్ అవుతా అంటారా పవన్ కళ్యాణ్కి?
అంటే ఆర్జీవీకి ఏంటంటే ఎవరో రాశారు, ప్రస్తుతం ఖాళీగా ఉన్నాడు, వ్యూహం శబ్దం అన్నీ అయిపోయినాయి కాబట్టి ఏదో చేస్తుంటాడని. మామూలుగా ఆర్జీవి pawan kalyan అండ్ చిరంజీవి ఆ మెగా ఫ్యామిలీ మీద ఆయనకి సరదాగా మామూలుగా ఊర్లలోనే కాదు ఎక్కడైనా స్కూల్స్లో కొంతమంది బుల్లీ బాయ్స్ ఉంటారు. అంటే బుల్లింగ్, చిన్న వాడిని అమ్మాయిలు అయితే జడబొట్టు లాగడము, అబ్బాయిలు అయితే గిచ్చేసి పారిపోవడం, కాళ్ళు అడ్డు పెట్టి పడేట్టుగా చేయడము, ఇలాంటివి చేస్తే ఆనందిస్తుంటారు. ఈయనకి ఆ లక్షణం ఉంది ఆర్జీవికి. అంటే చాలా ఆనందిస్తాడు. నేను ప్రత్యక్షంగా కూడా చూశాను, ఎవరైనా గిల్లి వాడు రియాక్ట్, వాడు ఏడుస్తుంటే ఈయన ఆనందిస్తాడు అన్నమాట. అది pawan kalyan పట్ల అలాంటి ధోరణి ఉంది. pawan kalyan ఏదో ఒక గీకుతుంటాడు, pawan kalyan కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ. సో ఆ కాంటెక్స్ట్లో pawan kalyan నిన్న పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తానని చెప్పగానే ఆర్జీవి సడన్ డిసిషన్, నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని ఒక ట్వీట్ వదిలాడు. దీంతో ఇది వైరల్ అయిపోయింది. అంటే ఏంది ఆర్జీవీకి ఇంత కక్ష ఎందుకు pawan kalyan మీద అని ఒకరు, రెండోది ఆర్జీవీ వస్తే అతనికి ఒక ఓటు కూడా పడదని ఒకరు, వైసీపీ నుంచి పోటీ చేయబోతున్నారా లేకపోతే ఇండిపెండెంట్గా చేస్తారా అని ఒకరు, ఇలాగ మాట్లాడుతున్నారు. కానీ సీరియస్గా నిజంగానే ఆర్జీవీ రాజకీయాల్లోకి వెళ్ళి ఆయన వైసీపీని ఇవ్వదులే, ఆయనకి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఓట్లు పడతాయా పడవా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఓట్లు పడతాయి కొంత. ఎందుకంటే అక్కడ క్షత్రియ కమ్యూనిటీ కూడా పిఠాపురంలో బలమే ఉంటుంది. గతంలో 2014లో గెలిచిన సత్యనారాయణ వర్మ క్షత్రియ, ఆ తర్వాత 2019లో ఆయన ఓడిపోయాడు. తర్వాత ఇప్పుడు ఆయన మళ్ళీ రెబల్గా మారాడు. సో ఖచ్చితంగా క్షత్రియ కమ్యూనిటీ కొంత ఉండొచ్చు, కొంత ఆర్జీవి అంటే ఇష్టపడే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే చాలా నిశ్శబ్దంగా ఆర్జీవి అంటే ఇష్టపడే వాళ్ళ సంఖ్య బలంగానే ఉంది, అదేం తక్కువేం లేదు. ముఖ్యంగా సోషల్ మీడియాలో నేను చూస్తుంటా కదా, చాలామందికి ఇప్పుడు ఆర్జీవి చేసే కొన్ని పనుల పట్ల వ్యతిరేకత ఉంది. ఇతను ఏంది ఇంత సిల్లీగా చేస్తున్నాడు, అది కూడా ఆయన మీద గౌరవంతో విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే ఒకప్పుడు గ్రేట్ డైరెక్టర్, లెజెండ్, గొప్ప సినిమాలు తీసి ఇప్పుడు ఎందుకు ఇట్లాంటి సిల్లి పనులంతా చేస్తున్నాడు అన్న ఒక బాధతో మాట్లాడేవాళ్ళు తప్ప, నిజంగా ఆర్జీవీ హేటర్స్ అంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు తప్ప మామూలు కామన్ పీపుల్కి ఆర్జీవీ పట్ల అంత వ్యతిరేకత, హేట్ అనేది ఉండదు.
ఇతను ఏదో దారి తప్పాడన్న ఫీలింగ్ తప్ప అదేముండదు. మళ్ళీ అతను ఏదన్నా ఒకటి చేస్తే మళ్ళీ వాళ్ళకి ఆనందమే, తము అనుకున్నట్టు చేస్తే. సో అలాగా నిజంగా చేస్తే కొద్దిగా ఏంటంటే మీడియా అటెన్షన్ అక్కడ డైవర్ట్ అవుతుంది. రెండోది, ఇతను పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా చాలా చేయగలడు. అంటే దాన్ని ఏమంటారు అంటే ఆప్టిక్స్ అంటారు. అంటే ఒక సింబాలిక్గా పవన్ కళ్యాణ్ని కొంత తక్కువ చేసి మాట్లాడగలడు ఇతను. అంటే క్రెడిబిలిటీని దెబ్బతీయగలడు pawan kalyan క్రెడిబిలిటీ. అది కొంత పనిచేస్తుంది. ఇండైరెక్ట్గా వైసీపీకి అది హెల్ప్ అయ్యే అవకాశం ఉంది ఆయన చేస్తే. కానీ నాకు తెలిసినంత వరకు ఆర్జీవీ రాజకీయాల్లోకి వెళ్ళడు. కానీ సరదాగా ఏమన్నా వేసి చూస్తాడేమో తెలియదు. ఆయన్ని మనం ఎప్పుడు కూడా గెస్ చేయలేం, ప్రిడిక్ట్ చేయలేం ఆర్జీవీని. అంటే ఇది మనం ఇది చేస్తాడు అనుకుంటే అది చేయడు, ఇది చేయడు అనుకుంటే అది చేయిస్తాడు. కాబట్టి ఆయన ఇప్పటివరకు అయితే నాకు రాజకీయాలు ఏం తెలియదు, అసలు వైసీపీ అంటే నాకేమీ సంబంధం లేదు, నాకు జగన్ అంటే ఇష్టం, అందువల్ల నేను వ్యూహం తీశాను, చంద్రబాబు అంటే ఇష్టం లేదు, pawan kalyan అంటే ఇష్టమే కానీ అతనికి కన్సిస్టెన్సీ లేదు, ఇది ఆయన చెప్తున్నది. బట్ ఆయన మారడని ఏం లేదు కదా, నేను నిన్న అలా చెప్పాను ఈరోజు మారాను అంటాడు ఆయన. కాబట్టి పోటీ చేస్తే మాత్రం మన లాంటి వాళ్ళకి సరదాగా ఉంటుంది, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆల్రెడీ పాల్ ఉన్నాడు, షర్మిల ఉంది, pawan kalyan ఉన్నాడు, ఈయన కూడా యాడ్ అయ్యాడు అనుకో అక్కడ పిఠాపురంలో, కొంత సరదా అయితే ఉంటుంది మామూలుగా ఆడియన్స్కి కానీ పీపుల్కి కానీ అక్కడ కొంత డ్రామా అయితే ఉంటుంది. ఎందుకంటే ఈయన ఎప్పుడు కూడా హంగామా క్రియేట్ చేయడంలో మాత్రం ఎక్స్పర్ట్. ఇప్పటికి కూడా మీడియా అటెన్షన్ని, హంగామాని క్రియేట్ చేయగలడు, ఊహించని విధంగా ఆయన అక్కడ మ్యానిపులేట్ చేయగలడు. ఆ రకంగా తీసుకున్నప్పుడు పిఠాపురంలో ఈయన కొంత డ్యామేజ్ అయితే పవన్ కళ్యాణ్కి చేయగలడు. ఈయన వల్ల పవన్ కళ్యాణ్కి ఈయన నిలబడితే లాభం అయితే ఏం లేదు కదా, ఎందుకంటే ఎంతో కొంత pawan kalyan ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మాట్లాడగలడు. రెండోది ఏంటంటే ఈయన ఎప్పుడు కూడా సీరియస్గా ఒకరిని అటాక్ చేయడం అనేది ఎప్పుడు నేను చూడలేదు. ఆయన కోపం అంత సీరియస్గా ఎవరి మీద ఉండదు, ఆయనకి తిట్లు కూడా రావు. ఎవరైనా గట్టిగా అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరైనా చేసినా జోకర్ అన్నాడంటే అది పెద్ద తిట్టు అనమాట. లేదా సుబ్బారావు అంటాడు, రే సుబ్బారావు అంటే అది పెద్ద సీరియస్ తిట్టు. సో అందుకంటే ఆయనకి తిట్లు కూడా రావు. సరదాగా ఒక సెటైర్ బాగా వేయగలడు. సో ఆ రకంగా పవన్ కళ్యాణ్ని ఆ ఇమేజ్ని కొంత ఇబ్బంది అయితే పెడతాడు, అంతమేరకు తప్ప ఆయన ఏదో గెలిచే పరిస్థితి అయితే ఉండదు. బట్ వైసీపీ వాళ్ళు అయితే టికెట్ ఈయనకి ఇవ్వరు, ఎందుకంటే ఈయన ఎవరి కంట్రోల్లో ఉండరు. వైసీపీకి అనవసరమైన తలనొప్పి అనుకుంటాడు. జగన్ లాంటి వాళ్ళు ఏంటంటే తమ కంట్రోల్లో ఉండాలనుకుంటారు కదా. సో ఈయన ఆ కంట్రోల్లో ఉండే వ్యక్తి కాదు, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఈయన మాట్లాడు. కాబట్టి ఈయన్ని ఎవడు డైరెక్ట్ చేయలేడు, ఆయనే డైరెక్ట్ చేసుకోవాలి తప్ప ఆయన్ని ఎవరన్నా డైరెక్ట్ చేస్తే ఆయన ఒప్పుకోడు. మామూలుగానే ఆయన భోంచేసేటప్పుడు కొద్దిగా ఒక చికెన్ ముక్క వేసుకోండి అంటే చాలా కోపం వస్తుంది ఆయన.
ఇంక మీద చెప్పొద్దు నాకు అంటాడు. అంటే ఆయన్ని డైరెక్ట్ చేయడం ఇష్టం ఉండదు కాబట్టి జగన్ ఆయన ఖచ్చితంగా ఇవ్వడు, అది నో డౌట్. ఈయన కూడా తీసుకోడు. చేస్తే సరదాగా ఈయన కూడా నామినేట్ చేసి ఇక్కడ బర్రెలక్క ఎలాగా ఇది చేసిందో అక్కడ ఆర్జీవి ఈరోజు ఇది అన్నాడు అది అన్నాడు అని వీళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎవరికి సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాకి ఆయుధాలను అందిస్తూ ఉంటాడు. అట్లేమన్నా చేస్తాడేమో తెలియదు. అంటే చాలామంది ఏమంటారు, ఆర్జీవీకి మంచి ప్యాకేజ్ వచ్చింది వైసీపీ నుంచి, అందుకనే బ్రహ్మాండంగా ఆర్జీవీ డెన్ అని పెట్టుకున్నాడు, పెద్ద బిల్డింగ్ లీజుకి తీసుకొని, అట్లాగే సినిమాలు వరుసగా తీశాడు. దాని తర్వాత అదేంటి నిజం అనే ఒక ఛానల్ పెట్టాడు. సో ఇప్పుడు ఎలక్షన్కి ఆయన అయిపోయింది, ఇప్పుడు ఆయన ఇంకేం చేయాలి, ఉపయోగపడాలి కదా జగన్కి ప్యాకేజ్ తీసుకొని ఉంటే. సో ఉపయోగపడాలి కాబట్టి ఈ అదేదంటారు ఉడత సాయం లాగా, ఉడత చేసిన సాయం లాగా ఆయన వెళ్ళి ఇప్పుడు pawan kalyan ఓడించడానికి తన వంతు ఆ ఇసుక తీసుకెళ్ళి వేసినట్టుగా వేస్తాడేమో తెలియదు. మరి నిజంగా డబ్బులు తీసుకుంటే మాత్రం చేస్తాడు ఖచ్చితంగా, తీసుకోకపోయినా కూడా చేస్తాడు. నేను తీసుకునే చేస్తాడు అనట్లేదు, ఆయనకి అనుకుంటే చేస్తాడు. ఆయన డబ్బులు తీసుకున్నా అదేమి నేను అవును తీసుకుంటే తప్పే ఉందనే టైపే ఆయన, ఏమి దాచుకునే టైప్ కూడా కాదు. కాబట్టి ఏం జరుగుతుందనేది మనకి నామినేషన్ వేస్తే కానీ తెలియదు. అంటే కావాలని ఫన్నీ కోసం అన్నా చేశాడా లేకపోతే నిజంగానే సీరియస్గా ఉందా అనేది తెలియదు. కానీ ఇమేజ్ని మాత్రం దెబ్బతీయగలడు. మామూలుగా స్టార్ హీరోకి ఇమేజ్ అనేది ఇంపార్టెంట్. pawan kalyan ఒక స్టార్ హీరో ఇప్పటికి కూడా తెలుగులో. ఈ స్టార్ హీరోకి ఒక ప్రాబ్లమ్ ఉంటుంది. అదేంటంటే నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఎనీ స్టార్ హీరోకి తన ఫ్యాన్స్కి అతను బందీ అనమాట. ఫ్యాన్స్ కోరుకున్నట్టు స్టార్ హీరో ఉండాలి, అంతేగాని స్టార్ హీరో కోరుకున్నట్టు ఫ్యాన్స్ ఉండరు. సో ఇక్కడ ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్కి మామూలుగా స్టార్ హీరోలకి అందుకనే ఫ్యాన్స్కి నచ్చే విధంగా స్క్రిప్ట్ చేయడం, ఇది ఫ్యాన్స్ లా డైరెక్టర్ కూడా నేను ఫ్యాన్స్ లాగా ఊహించి సినిమా తీసాను, నేనే పెద్ద ఫ్యాన్ని ఇలాగ మాట్లాడుతుంటారు. మనం చూస్తే ఇక్కడే కాదు, తమిళ్లో రజనీకాంత్తో సినిమాలు తీసే వాళ్ళందరూ ఇదే డైలాగులు చెప్తుంటారు, రజనీకాంత్కి నేను పెద్ద ఫ్యాన్ని, అందువల్ల ఫ్యాన్కి నచ్చే విధంగా ఉంటుందని. ఎందుకు చెప్తారు? ఫ్యాన్స్ అనేది స్టార్కి చాలా ఇంపార్టెంట్. వాళ్ళు విజువల్స్ చేయాలి, వాళ్ళు ఉత్సాహపరచాలి, వాళ్ళు అన్నీ చేయాలి. అట్లాగే ఓపెనింగ్స్ కూడా వాళ్ళు ఇంపార్టెంట్. ఇది ఏమవుతుందంటే ఒక ఇమేజ్ ట్రాప్ అనేది ఈ స్టార్ హీరోకి వచ్చేస్తుంది. దీని మీద ఎంఎస్ఎస్ పాండ్యన్ అని తమిళ్లో ఎంజీఆర్ ఇమేజ్ ట్రాప్ మీద ఒక బుక్ రాశాడు. దాని పేరే ఇమేజ్ ట్రాప్ ఎంజీఆర్ మీద. అంటే ఎట్లా ఎంజీఆర్ ఇమేజ్ ట్రాప్లోకి ఇరుక్కున్నాడు అనేది ఆయన అనలైజ్ చేశాడు ఎప్పుడో రాసి 90స్లోనే ఎప్పుడో రాశాడు. అట్లాగే మా ఫ్రెండ్ ఎస్వి శ్రీనివాస్ అని మెగాస్టార్ అని ఒక బుక్ రాశాడు ఆక్స్ఫోర్డ్ వాళ్ళు సార్. అది యాక్చువల్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో PhD thesis. తను కూడా ఫ్యాన్స్కి ఈ స్టార్ హీరోకు ఉన్న రిలేషన్షిప్ని ఆ బుక్లో చాలా రాశాడు అనమాట. అట్లాగే వీళ్ళు ఇప్పుడు pawan kalyan ప్రాబ్లం ఏంటంటే, మీరు కానీ గమనిస్తే మంగళగిరిలో జరిగే సభల్లో అంతా కూడా ఫ్యాన్స్ కూర్చొని పెడతాడు, వాళ్ళు అరుస్తూ ఉంటారు, ఇతను ఏం మాట్లాడినా అరుస్తారు, ఏ డైలాగ్ అన్నా చెప్పని వాళ్ళు ఓన్ అరుస్తారు. అంటే వాళ్ళ పని అదనమాట, మేము అరుస్తూ ఉంటాం, నువ్వు మాట్లాడు, నువ్వు రెచ్చిపో, మేము ఉన్నాం అన్నట్టుగా చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అది సినిమా కాదు, రాజకీయం. రాజకీయంలో ఓన్లీ ఫ్యాన్స్ లాగా వాళ్ళు ఉండి ఈయన స్టార్ హీరో లాగా ఉంటే వర్కౌట్ అవ్వదు. రాజకీయం వేరే రకంగా ఉంటుంది. అందువల్ల పవన్ కళ్యాణ్కి మైనస్ కూడా ఫ్యాన్సే. సో ఆ ఇమేజ్ ట్రాప్లోనే ఇతను కూడా ఒక స్టార్ హీరో బిహేవ్ చేసినట్టు సినిమాలో లాగా డైలాగులు చెప్పడం, బాడీ లాంగ్వేజ్ చూస్తుంటారు కదా మీరు, పిచ్చి పిచ్చిగా ఇవన్నీ ఎందుకు చేస్తాడంటే ఫ్యాన్స్ని ఆయన ఫ్యాన్స్కి బందీ ఆయన. అలా చేయకపోతే ఫ్యాన్స్ ఈయన పట్టించుకో. మామూలుగా మాట్లాడాడు అనుకో, నమస్తే అండి బాగున్నారు అన్నట్టు మాట్లాడితే ఎవరికి నచ్చదు. అందుకని జగన్ నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తాను ఒక అదేదో పూనకం వచ్చిన వాళ్ళలాగా మాట్లాడుతూ ఉంటాడు. అది కావాలి ఫ్యాన్స్. సో ఈయన బందీ అక్కడ. సో ఈయనకు ఒక ఇమేజ్ ఉంది. ఈ ఇమేజ్ని భయంకరంగా దెబ్బతీసేది ఎవరు అంటే ఆర్జీవీ. ఆర్జీవీ దెబ్బతీసినట్టు pawan kalyan ఇమేజ్ని ఇంకెవరు దెబ్బతీయలేరు. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి డ్యామేజ్ అవుతుంది.
Okay sir, thank you.